మేలు మధుర బాలయోగి మేలుగనే దలచునమ్మ. వినరమ్మ జనులారా నా పేరే మందార. వినరమ్మ జనులారా నా పేరే మందార. నా పేరే మందార.
తల్లి, నీకు ఇదే నమస్కారములు. ఈ మాట ఇంటివా తల్లి?
ఏమిటది?
ఏమిట్రా, రాముల వారికి పట్టాభిషేకం కట్టుతున్నారు.
మంచిదే కదా మందారా?
మంచిదా? నీ కుమారుడు ఉండగా రాముల గారి పట్టాభిషేకమా? ఆ తల్లి, నా మాటలు ఆలకింపము.
అలాగే అలాగే
శ్రీరాముల వారి తల్లి కౌశల్యాదేవి దొరసాని అవుతున్నది. ఆ దొరసానికి నువ్వు దాసి అవుతున్నది. నీ భర్త ఏమవుతున్నదో ఆలకించము కదా.
అలా అనచుంటివా మందారా?
అవును
నీ అను నీ మనోభిష్టం ఎట్లున్నదో తెలుపు కదా.
తల్లి, నేను చెప్పినది వినవా?
అవినేదని.
అలనాడు యుద్ధముల దశరథ మహారాజు నీకు రెండు వరములు ఇచ్చి ఉన్నాడు, గుర్తు ఉన్నదా?
అవును అవును,
ఆ అట్టి వరములు ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ వరములు నువ్వు కోరుకోవలదు.
అలాగే కోరుతున్నాను.
అది ఏమనం చెప్పమంటివా?
అవును
నీ కుమారుడైన భరతునికి పట్టాభిషేకము కట్టుమని చెప్పుము. రెండవది, రాముల వారిని పద్నాలుగు సంవత్సరములు పక్కువన్న భోజనము లేక అరణ్యకు పంపమని చెప్పుము. ఇట్టి రెండు వరములు నీ భర్త యగు దశరథ పోయి చెప్పుకొను కదా.
మందరా, నీ మనోవిధముగా నేను చేసేదాన్ని.
అవును, చేసి ఆభరణమై పడి ఉండును కదా.
అలాగే చేసేదాన్ని.
సరే, వెళ్ళి వచ్చదా.